నేను సండే కాయగూరల రేట్లు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఏమైనా కానీ చూస్తుంటే కళ్ళకి నచ్చుతూ ఉంటాయి, అన్నీ తెచ్చేయాలనిపిస్తుంది. వండుకొని తినాలంటే కష్టంగా ఉంటుంది. కొనాలంటే చాలా సింపుల్గానే ఉంటుంది. కొనేటప్పుడు భలే సరదా అనిపిస్తుంది. ఇంకోటి ఇంకోటి అని చెప్పి కొంటూనే ఉంటాం. అవి వండుకొని తినాలంటే అబ్బాయి ఇది వండాలా అది వండాలా అని అస్తమాన అదో పెద్ద తలకాయ నొప్పి. ప్రతిదీ ఇంట్లో ఉన్నది ఏంటంటే లేడీస్కి ఫస్ట్ ఎన్ని కాయగూరలన్నా ఏం కూర వండాలన్నా కన్ఫ్యూజ్లోనే ఉంటారనమాట ప్రతి ఒక్కరూ. నేనే కాదు, అందరూ అలాగే ఉంటారు. ఏం కూర వండాలి, ఏం చేయాలన్నది. ఇంక ఈ కొత్తిమీర అయితే చూసారు కదా, 5 కట్టలు నాటు కొత్తిమీర 20 రూపాయలు అనమాట. ఇంకా అల్లం వచ్చి పావు కిలో వచ్చి 50 రూపాయలు అనమాట. ఇంక ఈ తేగలు అయితే ఉన్నాయి కదా, 40 రూపాయలు, 2 కట్టలు కలిసి 40 రూపాయలు. తేగలు చాలా మంచిది ఒంటికి. నిమ్మకాయలు వచ్చి 30 రూపాయలు, హాఫ్ కిలో వచ్చి 30. మీ సైడ్ అయితే ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతిదీ కూడా కాస్ట్ తక్కువ ఎక్కువ అన్నది నాకైతే కన్ఫ్యూజే, ఒక్కొక్క సైడ్ ఒకలా ఉంటుంది. ఇంకా ఆనియన్స్ వచ్చి అయితే కేజీ 30 రూపాయలు ఉన్నాయి. ఒక్కొక్క అంటే సైజుని పెట్టి ఆనియన్స్ అవి రేట్లు ఉంటా ఉంటాయి అన్నమాట. ఇంకా టమాటా వచ్చి కేజీ 50 రూపాయలు ఉంది మాకైతే మాత్రం. ఫ్రెష్గా ఉన్నాయి నాటు టమాటాలు అయితే వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ సీజన్లోనైతే నాటుకాయలు వస్తాయి, టమాటాస్ బాగుంటాయి, మంచిగా రసం అయితే వస్తుందన్నమాట. ఎక్కువ రసం రావడం వల్ల టమాటాలు తక్కువ టమాటాలు సరిపోతాయి. ఇంకా కీర దోసకాయ వచ్చి మొన్న తెచ్చింది. ఇంకా దానిమ్మ పళ్ళు వచ్చి కేజీ 200 ఉన్నాయి ఫ్రూట్స్ అయితే. ఇంకా కీర వచ్చి 150 ఉంది కిలో. ఇంకా కొత్తిమీర వచ్చి కేజీ వచ్చి అర కేజీ తీసుకున్నాను, అర కేజీ 40 రూపాయలు, కేజీ 80 రూపాయలు ఉంది. ఒక్కొక్కరైతే 100 రూపాయలు కూడా అమ్మేస్తున్నారు. అర కేజీ 50 రూపాయలు, ఒక్కొక్కరు 40 రూపాయలకి అమ్ముతున్నారు. ఒక్కొక్క సైడ్ ఒక్కో రకంగా ఉంటుందన్నమాట కాస్టు. అలాగే ఇంకా నిమ్మకాయలు చూసారు కదా, 30 రూపాయలు అనమాట. ఇంక బాగున్నాయి నిమ్మకాయలు అయితే, చాలా బాగున్నాయి నాకైతే మాత్రం. ఇంక ఈ గోరు చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి కదా, వంకాయలు చిక్కుడుకాయలు. ఈ వంకాయలు 20 రూపీస్, చిక్కుడుకాయలు అయితే 20 రూపీస్. మీ సైడ్ అయితే చాలామంది అయితే చూసారు వీడియో, చాలా కాస్ట్ చెప్తున్నారు. మాకు అంత కాస్ట్ ఏం లేదండి. ఇంక ఈ చీమదుంపలు అయితే 20 రూపాయలు, పచ్చిమిర్చి 20 రూపాయలు, ఇంక ఈ తోటకూర అయితే 20 రూపాయలు, గోరు చిక్కుడు అయితే 20 రూపాయలు, ఈ పుదీనా 2 కట్టలు కలిసి 20 రూపాయలు అనమాట. ఒక్కొక్క కట్ట 10 రూపాయలు, అది మాత్రం కాస్ట్. వంకాయలు వచ్చి 20 రూపాయలు, తేగలేమో 40 చెప్పాను కదా. ఈ నా మార్కెట్ ఇదనమాట, సండే మార్కెట్. నచ్చితే లైక్ చేయండి.